Welcome to P M seven Varthalu. మియాపూర్లోని మాతృశ్రీనగర్ రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పన్నెండవ వార్షికోత్సవ నవరాత్రి గణపతి ఉత్సవాలు ఈసారి కూడా అంగరంగ వైభవంగా జరిగాయి. తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో, సాంస్కృతిక వేడుకలతో, కాలనీ వాసుల ఉత్సాహంతో ఈ ఉత్సవాలు మరింత ప్రత్యేకంగా మారాయి. ప్రతిరోజు భిన్నమైన కార్యక్రమాలను నిర్వహిస్తూ మహిళలు, యువత, చిన్నారులు అందరూ పాల్గొనడం ఈ ఉత్సవాల హైలైట్ గా నిలిచింది. ఆధ్యాత్మికతతో పాటు ఐక్యత, స్నేహభావానికి ప్రతీకగా ఈ పండుగను జరుపుకోవడం మాతృశ్రీ నగర్ ప్రత్యేకత. నవరాత్రుల చివరి ఘట్టం నిమజ్జనం రోజున లడ్డూ ప్రసాదం వేలంపాట ఎప్పట్లాగే అత్యంత ఆసక్తికరంగా సాగింది. గణపతి స్వామి వారికి నైవేద్యంగా సమర్పించిన పవిత్రమైన లడ్డూ కోసం కాలనీ వాసులు ఎంతో ఉత్సాహంగా బీట్ చేశారు. ఈ వేలంపాటలో పాల్గొన్న ప్రతి ఒక్కరి హర్షం, పండుగ ఉత్సాహం వాతావరణాన్ని మరింత ఆహ్లాదకరంగా మార్చింది. కాలనీ వాసులందరూ లడ్డూ వేలంపాటలో గట్టి పోటీ ఇచ్చారు. చివరికి Sai Pragna Infra Projects Private Limited C M D అలాగే PM seven media group అధినేత Saineni Lokesh గారు ఆరు లక్షల పదకొండు వేల నూట పదకొండు రూపాయలకు లడ్డూను సొంతం చేసుకున్నారు. ఆ మొత్తాన్ని కాలనీ అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించబడుతుందనే విషయం మరింత సంతోషాన్ని కలిగిస్తోంది. ఈ లడ్డూ వేలంపాట కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు, కాలనీ వాసుల ఐక్యతకు, భక్తికి ప్రతీక. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా లడ్డూ వేలంపాట అందరికీ ఒక వేదికపైకి తెచ్చి భక్తి భావంతో పాటు ఆనందాన్ని పంచింది. మొత్తానికి మాతృశ్రీ నగర్ గణపతి నవరాత్రులు ఈ ఏడాది కూడా ఘన విజయాన్ని సాధించాయి. లడ్డూ వేలంపాట అందరి హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచింది.